నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం రావినూతల గ్రామంలో బీటీ రోడ్ మరియు సీసీ రోడ్ల నిర్మాణం కొరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని గ్రామ శాఖ అధ్యక్షులు వట్టి కొండ రామకృష్ణ, ఉపాధ్యక్షులు బంధం సైదులు, మైనేని నరేంద్ర, ఎస్కే జానీ, గ్రామ నాయకులు మరియు గ్రామ ప్రజలు తెలియజేశారు.
మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ బోనకల్లు మండలానికి, మీ గ్రామానికి ఏ విధంగా గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకాలు ఏ విధంగా అందుకున్నారు?
ఇప్పుడు మాది బోనకల్లు మండలం రావినూతల గ్రామం. నా పేరు వట్టికొండ రామకృష్ణ, గ్రామశాఖ అధ్యక్షుడిని నేను. మా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చాలా మంచిగానే జరుగుతున్నాయి. భట్టి గారి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి సమక్షంలో మాకు రెండు లక్షల లోపు రుణమాఫీ కానీ, రేషన్ కార్డులని, ఇందిరమ్మ ఇల్లు అన్నీ సకాలంలో మాకు అందుబాటులో అందుతూనే ఉన్నాయి. భట్టి గారి సమక్షంలో మాకు అన్నీ మంచిగానే జరుగుతున్నాయి. ఇదే విధంగా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు ఆల్రెడీ ఒక పది పదకొండు లక్షలకి సీసీ రోడ్లు మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పదకొండు లక్షల దాకా సీసీ రోడ్లు పోశారు. ఎస్సీ సప్లైన్ కింద ఆల్రెడీ ఒక రెండు కోట్లకి సీసీ రోడ్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి ఇప్పుడు. అదేవిధంగా బీటీ రోడ్లు వచ్చేసి రావినూతల పెద్దబీరెల్లి టు గోవిందపురం ఒక ఏడు లక్షల ఏడు కోట్లకి బీటీ రోడ్లు శాంక్షన్ అయింది. అదేవిధంగా రావినూతల టు ఆళ్లపాడు ఆరు కిలోమీటర్లు ఎనిమిది కోట్లకి శాంక్షన్ చేశారు భట్టి గారు. అదేవిధంగా రావినూతల నుంచి రెండు కిలోమీటర్లు ఇందిరమ్మ డైరీ వరకు కూడా రెండు రెండు కోట్ల డెబ్బై లక్షలకి శాంక్షన్ చేశారు. అదేవిధంగా రావినూతల చిన్నబీరెల్లి టు నారాయణపురం అది కూడా రెండు కోట్ల డెబ్బై లక్షలు, అంటే దగ్గర దగ్గరగా ఒక పద్నాలుగు కోట్లకి బీటీ రోడ్లు కూడా శాంక్షన్ చేశారు. అదే మనకి మన గవర్నమెంటు వచ్చిన తర్వాత మాకు రా బోనకల్ మండలం రావినూతల గ్రామానికి అనుకున్న దానికన్నా చాలా అద్భుత అద్భుతంగా భట్టి గారు మాకు శాంక్షన్ చేస్తున్నారు. ఇదే విధంగా ముందు ముందు కూడా మాకు ఇట్లాంటి పథకాలు అందిస్తారని కోరుకుంటున్నాం.
మీకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి మీ బోనకల్లు మండలంలో?
అందరికీ నమస్కారం. ఈరోజు రావినూతల కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని షేక్ జానీ. నేను నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటా వస్తూ ఉన్నా. మరి ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవి ఉన్నా కూడా అన్నీ మేము కాంగ్రెస్ పార్టీగా చేసుకుంటా వస్తూ ఉన్నాం. ఈరోజు మా భట్టి గారి శాసనసభ్యులుగా ఉండి కూడా మరి ఆ రోజు నుంచి కూడా ఆయన నెమటే ఉండు ఈరోజు డిప్యూటీ సీఎం భట్ మల్లు భట్టి విక్రమార్క గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉండి మరి రావినూతల ఇప్పుడు కూడా మూడు నాలుగు సార్లు వచ్చారు. ప్రజలకి రేషన్ కార్డులు కానివ్వండి, ఉపాధి హామీ పని కానివ్వండి, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి అదే రైతు బంధు కానివ్వండి, రైతు బంధు అయితే రైతు భరోసా పెట్టాం, అవి కూడా డబ్బులు వేస్తూనే ఉన్నాం. ప్రతి రైతుకు కూడా వేయాలనేది కూడా మా కాంగ్రెస్ పార్టీ కా మా సీనియర్ నాయకులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సమక్షంలో మేమంతా పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ఈ రోజు కూడా వచ్చారు రావినూతల. మాకు మాకు ఎప్పుడు వచ్చు కూడా బోనకల్ మండలంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ బీటీ రోడ్లు కానివ్వండి, సిమెంట్ రోడ్లు కానివ్వండి, అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇక్కడ నుంచి మరి పాతర్లపాడు నుంచి గోవిందపురం, గోవిందపురం నుంచి మరి రావినూతలకు కూడా రోడ్డు వస్తుందని చెప్తా ఉన్నారు. మరి అన్ని రోడ్లు కూడా అవుతా ఉన్నాయి. ఏ రోజైతే మరి నేను చిన్న పిల్లగాడప్పుడు కానించి కాల్దారులు అయితే ఏ అయితే ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా ఇవాళ బీటీ రోడ్లు కావడానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని కోట్ల రూపాయలు అంటే ఈ యొక్క బోనకల్ మండలమే కాదు, మధిర నియోజకవర్గమే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణలో కూడా మా భట్టి విక్రమార్క గారు అభివృద్ధి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక్క మండలం చూడకుండా ఈ నియోజకవర్గంలో అన్ని మండలాలు చూసుకుంటా ఈ నియోజకవర్గంలో మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రతి పేదవాడికి కూడా రేషన్ కార్డులు అందియాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి అందరికీ రేషన్ కార్డులు వచ్చేలాగా మేము సహకరిస్తాం. మా భట్టి గారి ద్వారా మేము అన్నీ కూడా ఉపాధి హామీ ఇందిరమ్మ భరోసా అని పన్నెండు వేల రూపాయలు పెట్టారు. ప్రతి పేదవాడికి కూడా పన్నెండు వేల రూపాయలు అందించడానికి మా భట్టి విక్రమార్క గారు రెడీగా ఉన్నారు. వారు సర్వతోటి మేము కూడా కాంగ్రెస్ పార్టీగా మేము పనిచేసుకుంటూ పోతూ ఉంటాం. అదేవిధంగా మరి సమస్యలు ఎన్ని ఉన్నా కూడా మా గ్రామంలో ప్రతి ఇప్పుడు వచ్చే ఎలక్షన్ కానివ్వండి, పంచాయతీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, అది డీసీపీ రైతు సహకార సంఘ ఎన్నికలు కానివ్వండి, ఇవన్నీ ఎలక్షన్లు కూడా అందరం కూడా గ్రామంలో కలిసి పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ సర్పంచుల్ని గెలిపించుకుంటూ పోతూ ఉంటాం. మరి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా పేదవాళ్ళు కూడా మాకు కూడా అమ్మటం వస్తూ ఉన్నారు. మాకు అది లేదు ఇది లేదు అని చెప్తా ఉన్నారు. అందరికీ వస్తాయని మేము ధైర్యంగా చెప్పుకుంటూ పోతూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.